సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఎన్నికల కోడొచ్చాక ఏపీ రాజకీయం మరింత రంజుగా మారింది. పార్టీలన్నీ స్పీడ్ పెంచాయి. పోటాపోటీ ప్రచారాలతో రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. ప్రజల్లోకి వచ్చేందుకు ప్రధాన పార్టీ నేతలు సిద్ధమయ్యారు. అటు రాష్ట్ర పర్యటనకు రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుని సీఎం సిద్ధమవగా, తాజాగా జనసేన అధినేత పవన్ ప్రచార షెడ్యూల్ కూడా ఖరారైంది. మరోసారి వారాహితో ప్రజల్లోకి రానున్నారు జనసేనాని. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఉత్తరాంధ్రలో పవన్ ప్రచారం చేయనున్నారు. తొలి విడతలో కీలక నియోజకవర్గాల్లో పవన్ ప్రచారం చేస్తారు. వారాహి వాహనంపై పవన్ క్యాంపెయిన్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి వారాహి వాహనాన్ని మంగళగిరికి తరలిస్తున్నారు. తొలి విడతలో పది నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించే విధంగా పవన్ రూట్ మ్యాప్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఓవైపు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి సభలు, సమావేశాల్లో పాల్గొంటూనే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం నిర్వహించనున్నారని సమాచారం. ముఖ్యంగా జనసేన పోటీ చేసే స్థానాలపైనే పవన్ ఫోకస్ చేస్తారని తెలుస్తోంది. ఇక ఈసారి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తుండగా అక్కడ వారాహి ప్రచారం చేయాలని ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే వారాహితో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పర్యటించిన పవన్ ప్రభుత్వ విధానాలు, వైఫల్యాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎన్నికల తరుణంలో ఇప్పుడు మరోసారి వారాహి రోడ్డెక్కడం జన సైనికుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ప్రచారంలో పవన్ కళ్యాణ్ ఏం చెప్పబోతున్నారు, ఏం చేయబోతున్నారు అన్నది అందరిలో ఆసక్తి రేకెత్తిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.